3-4 రూపీస్కి దొరుకుతున్నాయి అంటే నమ్ముతున్నారా? అవునండి, జస్ట్ 3-4 రూపీస్కి మనకి ఇక్కడ. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to world of Vasundhara. ఏంటి అన్ని ప్లాస్టిక్ బాక్సెస్ ఉన్నాయనుకుంటున్నారా? మన Narasaraopetలోని Sivudi bomma దగ్గర ఉన్న ఒక ప్లాస్టిక్ హోల్సేల్ షాప్కి అయితే వచ్చానండి. ఇక్కడ అన్నీ జస్ట్ 8 rupees, 20, 10 rupees, 24 rupees and maximum 36 రూపీస్కి అయితే ఇక్కడ మనకి దొరుకుతున్నాయి. కాకపోతే ఈచ్ బాక్స్ కాకుండా మనం బల్క్లో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అట్లీస్ట్ 6 బాక్సెస్ కలిపి అయితే ఒక ప్యాక్ ఉంటుంది, మనం ప్యాక్ అయితే తీసుకోవాల్సింది. ఈ పైన చూపిస్తున్న రో మొత్తం మనకి జస్ట్ 10 రూపీస్లోనే ఈచ్ బాక్స్ అయితే వస్తుంది. మనకి ఏవైనా తీసుకోవచ్చు. కింద కనిపిస్తున్న బాక్సెస్ అన్నీ మనకి 20 రూపీస్కి అయితే వస్తున్నాయి. ఈచ్ బాక్స్ 20 రూపీస్ అండ్ హోల్సేల్గా తీసుకుంటే ఇంకా తక్కువ పడచ్చు. మీకు ఒకవేళ కనుక నచ్చినట్లయితే వెళ్ళి విజిట్ చేయండి షాప్ని. ఇలాంటివి అన్ని చిన్న చిన్న పిల్లల బర్త్డే పార్టీస్కి మన గిఫ్ట్స్ ఇవ్వడానికి, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి అయితే చాలా బాగుంటాయి. అండ్ మనకి ఇంట్లోకి కొత్తగా ఎవరైతే హౌసెస్లో వెళ్తారో వాళ్ళు చిన్న చిన్న పెట్టుకోవడానికి కూడా చాలా యూజ్ అవుతాయి బల్క్లో తీసుకుంటే కనుక. ఇవన్నీ మనకి మంచి రేట్కి అయితే వస్తున్నాయి. Sivudi bomma దగ్గర అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా 20 రూపీస్కే వస్తున్నాయి. ఇవి 6 బాక్సెస్ వస్తాయి. ఇవి కూడా 20 రూపీస్కే వస్తుంది ఈచ్. అండ్ నెక్స్ట్ వన్ మనకి పైన కనిపిస్తున్నవన్నీ 10 రూపీస్ అని చెప్పా కదండి. దాంట్లోని 6 బాక్సెస్ 60 రూపీస్కే వస్తున్నాయి. ఇవి చిన్నపిల్లల లంచ్ బాక్సెస్కి, టిఫిన్ బాక్సెస్కి అయితే చాలా బాగుంటాయి. జస్ట్ స్నాక్ ఐటమ్స్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇవే కాదండి, ఇంకా చాలా ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. అండ్ ఇక్కడ చిన్న బిజినెస్ వాళ్ళకైతే ఇవైతే చాలా యూజ్ అవుతాయండి. మనకి ఇక్కడ కనిపిస్తున్న పఫ్స్ అని అన్ని రకాలు ఇంట్లో ఏవైతే యూజ్ అవుతాయో చిన్న చిన్నవి అన్నీ ఇక్కడైతే ఉంటుంది. మనకి బయట అయితే మ్యాక్సిమం ఒక్కొక్క పీస్ 15 రూపీస్ నుంచి 38 రూపీస్ అండ్ 50 రూపీస్ దాకా దొరుకుతాయి. ఇక్కడ జస్ట్ 3-4 రూపీస్కి దొరుకుతుంది అంటే నమ్ముతున్నారా? అవునండి, జస్ట్ 3-4 రూపీస్కి మనకి ఇక్కడ దొరుకుతుంది. అండ్ మ్యాక్సిమం ఒక్కొక్కటి 8 రూపీస్ అయితే ఉంటుంది. అండ్ మనకి కింద జల్లెడ్లు ఇవి కూడా మనకి ఇక్కడ జస్ట్ 70 రూపీస్కి దొరుకుతుంది. బయట అట్లీస్ట్ 200 రూపీస్ అయితే పెట్టాల్సి ఉంటుంది ఇక్కడ. అండ్ మనకి చపాతీ కాల్చుకోవడానికి ఇవి కూడా 70 రూపీస్కి దొరుకుతుంది. బయట అట్లీస్ట్ మనకి 200 రూపీస్, 150 రూపీస్ లేనిది ఒక్క పీస్ కూడా ఇవ్వదండి. అండ్ మనకి ఇక్కడ ప్లాస్టిక్వి ప్లేట్స్ కూడా ఉంటుంది. టిఫిన్ సెంటర్స్కి ఎవరైతే యూస్ఫుల్ అవుతుంది వాళ్ళైతే బల్క్లో తీసుకోవచ్చు. పెద్ద ప్లేట్స్ అయితే కనుక మనకి 10 రూపీస్ పడుతుంది. చిన్న ప్లేట్స్ అయితే కనుక 8 రూపీస్ పడుతుందండి. జస్ట్ చిన్న ప్లేట్స్ కూడా బాగున్నాయి అండ్ క్వాలిటీ బాగుంది. ఇక్కడ మనకి బట్టలు క్లిప్స్ అన్నీ ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయండి. పట్ల కర్రలు అన్నీ ఇక్కడ అవైలబిలిటీలో వచ్చేసినాయి. మీకు కావాల్సిన కనుక ఓ షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. ఇక్కడ చిన్న చిన్న క్యూట్ స్టీల్ సామాన్ అయితే ఉన్నాయండి. చిన్న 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 బాక్సెస్ చూడండి ఎంత చాలా క్యూట్ అనిపించాయి. ఈచ్ 5 రూపీస్ అంటండి. ఇవి మనం ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకొని పసుపు కుంకుమ పెట్టడానికి చాలా బాగుంటాయి. క్యూట్ క్యూట్గా అనిపించాయి.
అండ్ ఇవే కాకుండా ఇక్కడ వీళ్ళకి కదా దీపారాధన కుందులు స్టీల్లో ఉన్నాయంటండి. ఇది కూడా 5 రూపీసే అంట. ఈచ్ రూపీస్ 5 రూపీస్. ఎవరికైనా గిఫ్ట్ చేయాలంటే చాలా క్యూట్ అనిపిస్తాయి. చిన్న ప్లేట్లు, ఇంకొంచెం చిన్న ప్లేట్లు అయితే 8 రూపీస్ అండ్ పెద్ద ప్లేట్ అయితే 10 రూపీస్ అయితే ఉన్నాయి. స్టీల్ ప్లేట్స్ కూడా క్వాలిటీ అయితే ఇది అయితే బాగున్నాయండి, చాలా బాగుంది. అండ్ ఇవే కాకుండా చిన్న చిన్న కప్స్ కూడా ఉన్నాయి. ఇది జస్ట్ 5 రూపీస్ అంటండి కప్ కూడా. అండ్ ఇవే కాకుండా మనకి చిన్న గ్లాసెస్, టీ గ్లాసెస్ కూడా ఉన్నాయి. 10 రూపీస్ అంట ఈచ్. అండ్ చెక్కవితో చేసిన ఆ గంటలు కూడా ఉన్నాయి. ఇది ఇక్కడ 24 రూపీస్ నుంచి ఉన్నాయి, 8 రూపీస్వి ఉన్నాయి అండ్ 10 రూపీస్వి కూడా ఉన్నాయి. సైజుని బట్టి వేరియేషన్ అయితే ఉంటుంది. మీకు కావాలంటే తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయండి. చిన్న చిన్న స్మాల్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ స్టీల్ గరిటెలు కూడా మనకి సైజుని బట్టి వేరియేషన్ ఉంటుంది. 8 రూపీస్, 10 రూపీస్ అండ్ 24 రూపీస్లో అయితే ఇవి దొరుకుతున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, గట్టిగానే ఉన్నాయి. మనం ఇవైతే విడివిడిగా కూడా పీసెస్ అయితే ఇస్తారు వీళ్ళు ఇక్కడ. మీకు కావాలంటే కనుక విజిట్ చేయండి. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర హోల్సేల్లోనే ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతున్నాయండి. పట్ల కర్రలు అండ్ వాటర్ తాగే గ్లాసెస్ 24 రూపీస్ అంటే ఈచ్ గ్లాస్ మనకి ఇక్కడ హోల్సేల్లో అయితే దొరుకుతున్నాయి. ఇవి కూడా ఈచ్ గ్లాస్ అయితే ఇస్తారు. మనకి చిన్న చిన్న ప్లేట్స్, పెద్ద ప్లేట్స్ అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. చాక్స్, చెక్కతో చేసిన చాక్స్ అండ్ ప్లాస్టిక్తో చేసిన చాక్స్ 10 రూపీస్, జస్ట్ 10 రూపీస్కి అయితే దొరుకుతుంది. అండ్ చెక్కతో చేసినవి అయితే చిన్నవి అయితే 8 రూపీస్, పెద్దవి అయితే 10 రూపీస్ అయితే దొరుకుతున్నాయి. ఇవన్నీ హోటల్స్ వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతాయండి. ఎవరికైతే మినీ హోటల్స్ అండ్ చిన్న బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి ఇవన్నీ కూడా హోల్సేల్గా తీసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి వీళ్ళు ఏమైనా బార్గెన్ చేస్తే సింగిల్ పీస్ కూడా ఇస్తారండి వీళ్ళు. కొంచెం మంచిగా బార్గెన్ చేసుకోవాలి. అండ్ బాటిల్స్ కూడా, ప్లాస్టిక్ బాటిల్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. చిన్న చిన్న ఐటమ్స్ మనం డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి కానీ అన్నీ కూడా ఇక్కడైతే అవైలబిలిటీలో ఉన్నాయండి. రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఇవే కాకుండా ఇక్కడ వీళ్ళ దగ్గర చాలా రకాల ఇంట్లో ఐటమ్స్ ఉంటాయండి. ఇవి కూడా మనకి మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి. జస్ట్ 8 రూపీస్కి అయితే వస్తున్నాయి. ఇవే కాకుండా స్ట్రెస్సింగ్ బాల్స్, చిన్న చిన్న అద్దాలు అండ్ చపాతీ చేసుకునే రోల్స్ అన్నీ వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర టంబ్లర్స్, వాటర్ తాగే బటర్ మిల్క్ టంబ్లర్స్, ఇవి జస్ట్ 8 రూపీస్ అంటండి. మనకి సమ్మర్లోకి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇవి కూడా పెద్ద కూజాల్లాగా ఉన్నాయి. ఇవి కూడా జస్ట్ 24 రూపీస్ అంటండి. మీకు ఏ రకమైన ప్లాస్టిక్ ఐటమ్ కావాలన్నా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ప్లాస్టిక్ బాక్సెస్, మన రబ్బర్ బ్యాండ్స్ అట్లాంటి ఇంట్లో గాజులు అలాంటి పెట్టుకోవడానికి కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. జస్ట్ 30 రూపీస్కి అయితే దొరుకుతుంది. కొంచెం పెద్ద బాక్సెస్ అండి ఇవి కూడా. అండ్ ఇవే కాకుండా ఇంట్లో కావాల్సిన గాజు గ్లాసులు లాంటివి అన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ఇప్పుడు మనకి ఫ్రూట్ బాక్సెస్ అయితే ఉంటున్నాయి కదండి, ఆ ఫ్రూట్ బాక్సెస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. ఓ చిన్నవి అయితే 24 రూపీస్, పెద్ద అయితే 36 రూపీస్లో దొరుకుతున్నాయి. ఇవైతే మనకి చాలా చక్కగా మనం అన్ని విడివిడిగా పెట్టుకొని వాడుకోవచ్చు. పసుపు కుంకుమ అది ఫ్రూట్స్ కానీ ఏవైనా మన పోపుల డబ్బా కానీ ఇలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర అన్ని రకాల ఇంట్లో వాడుకునే అన్ని చెప్తున్నా కదండి, ఇంట్లో వాడుకునే అన్ని సమస్తం అన్ని దొరుకుతాయి ఇక్కడ వీళ్ళ దగ్గరికి. జస్ట్ 8 రూపీస్ నుంచి 10 రూపీస్, 44 రూపీస్, 36 రూపీస్లో అన్నీ దొరికేస్తాయి వీళ్ళ దగ్గర మాత్రం. చిన్న చిన్న బిజినెస్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంటుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కమెంట్ చేయండి ఎట్లా ఉందో. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో రావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.